గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చాలామంది నన్ను మాంసాహారము తినొచ్చా, తింటే పాపం తగులుతుందా, పూజలు చేసేవాళ్ళు తినొచ్చా, ఈ మాంసాహారం గురించి ఒక వీడియో చేయండి అని ఎప్పటి నుండో అడుగుతున్నారు. సరే, అసలు ఇంతకీ ఒక వాదన ఏమిటంటే మాంసాహారం తినడం వలన చాలా బలంగా ఉంటారు, బ్రాహ్మణేతరులందరూ కూడా చక్కగా మాంసాహారం తీసుకోవచ్చు, ఇలాంటి వాదనలు ఉన్నాయి. ఇంకొక వాదన ఏంటో తెలుసా? ఈ మధ్య నేను సోషల్ మీడియాలో విన్నది, హిందూ ధర్మం కోసము ఊరికే ప్రవచనాలు చెప్పడమే కాదు, అవసరమైతే ధర్మం కోసము కర్ర పట్టుకొని నిలబడి పోరాటానికి కూడా రెడీ అవ్వాలి, దానికి బలం కావాలి. రాముడు కృష్ణుడే మాంసం తిన్నారు, తినకపోతే ఎలాగా? కాబట్టి అందరూ బ్రాహ్మణేతరులు మొత్తం మాంసం తినొచ్చు, ఏమీ కాదు. ఇది నేను విన్నది. సరే, ఈ మాంసాహారం గురించి అపోహలేమిటి, వాస్తవాలేమిటి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో ఎక్కడ నేను మాంసాహారం తీసుకునే వాళ్ళని వద్దు అని చెప్పడం లేదు, మాంసాహారం తీసుకునే వాళ్ళని అవమానించడము లేదు. ఇది ఒక ఎనలైజేషన్ అంతవరకు, కొన్ని అపోహలు తొలగించడం కోసం నేను చేసే వీడియో అండి. మాంసాహారం తీసుకునే వాళ్ళు హాయిగా మీరు మాంసాహారమే తీసుకోవచ్చు. నా ఫాలోవర్స్కి కొందరు నన్ను అడిగారు కాబట్టి వాళ్ళలో అపోహలు తొలగించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను, ఇది గమనించాలి. రాజులు లేదా క్షత్రియులు మాంసం తీసుకుంటే చాలా బలంగా ఉంటారు. బలంగా ఉన్నప్పుడే కండలు పెరుగుతాయి, దేహదారుఢ్యం బాగుంటుంది, కాబట్టి వాళ్ళు యుద్ధాలు చేస్తారు. ఇది ఒక వాదన. మాంసాహారం బాగా ఎవరు తింటారో వాళ్ళకి పౌరుషం ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది, బాగా తిరగబడతారు, మంచి పరాక్రమం ఉంటుంది. కాబట్టి మాంసాహారం తీసుకోవాలి. అలా కాకుండా ఏదో కూరగాయలు, పప్పులు, శాకాలు ఇవి తీసుకునే వాళ్ళకి పౌరుషం ఉండదు, పౌరుషం చచ్చిపోయి ఏం జరిగినా సరే కదలక మెదలక అలా ఉంటారు. ఇది ఒక వాదన. పోరాటాలు అవి చేసేవాళ్ళు, యుద్ధాలు అవి చేసేవాళ్ళు మాంసం తీసుకొని తీరాలి, కాబట్టి రాముడు కూడా మాంసం తిన్నాడు అనేది మొదటి నుండి వస్తున్న వాదన, అది మనకి తెలిసిందే. దీని గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాము. మీరు కూడా దయచేసి తార్కికంగా ఆలోచించండి. సహేతుకంగా ఆలోచన చేయడం ఎప్పుడూ మంచిదండి. మనం సహేతుకంగా తర్కబద్ధంగా చేసే ఆలోచన మనలో జ్ఞానాన్ని నింపుతుంది. నేను చెప్పినా ఇంకెవరైనా చెప్పినా ఆహా ఓహో వాళ్ళ చెప్తున్నారని ఒక తీయటి మాటల ప్రవాహంలో పడిపోతే ఆ కాసేపు ఆ మాటలు మనకి సుఖాన్ని ఆనందాన్ని కలిగిస్తాయే కానీ జ్ఞానాన్ని ఇవ్వలేవు. జ్ఞానము కావాలంటే తార్కికంగా సహేతుకంగా ప్రతి విషయాన్ని మనం ఆలోచించి మధించాలి. ఆ మథనంలో నుండే జ్ఞానము అనే అమృతం పుడుతుంది. ఎప్పుడైనా సరే మాంసాహారం తీసుకునే జంతువుల్ని గమనించండి. పిల్లుల దగ్గర నుండి పులుల వరకు, సింహాల వరకు మాంసాహారం తీసుకునే జంతువులకి ఈ పక్కన కూరదంతాలు ఉంటాయి. వాటికి మాంసం అంటే వాటికి ఏదైనా ప్రాణుల్ని పట్టుకోవడానికి, వాటిని చంపడానికి, ఆ మాంసాన్ని పీక్కొని తినడానికి అనుగుణంగా వాటికి బై బర్త్ కూర దంతాలు వచ్చేస్తాయి. అలాగే మాంసాహారం తీసుకునే ప్రాణులను ఎప్పుడైనా గమనించండి, అవి మనలాగా నీరు త్రాగలేవు, నాలికతోటి నీరు నాకుతాయి. మాంసాహారం తీసుకునే పక్షుల ముక్కులు చాలా పదురుగా ఉంటాయి. ఆ ముక్కుతోటి ఏదైనా ఒక ప్రాణిని పొడిచి మాంసం పీక్కొని తినడానికి అనుకూలంగా ఉంటాయి. మాంసాహారము తినని ఆవులు, గేదెలు, మేకలు ఇలాంటి, లేదంటే గుర్రాలు, దుప్పులు, జింకలు ఇలాంటి జంతువుల్ని గమనించండి. వాటికి కోరదంతాలు ఉండవు, దంతాలు మామూలుగా ఉంటాయి. అవి నీళ్లు తాగేటప్పుడు నాలికతో నాకవండి, మామూలుగా నీరు తాగేస్తాయి అవి. అంటే ఏమిటి, ప్రకృతి లేదా పరమాత్మ ఆయా ప్రాణుల అవసరాన్ని బట్టి శరీర నిర్మాణం చేసేసింది. మనుషులము మనకి పళ్ళు ఎలా ఉంటాయి, మనం నీరు ఎలా తాగుతామో ఒకసారి గమనించండి. మనకి కూరదంతాలు ఉండవు. నీరు శాకాహారం తీసుకునే ఆవులు, గేదెలు, దుప్పులు, జింకలు, గుర్రాలు ఇవి ఎలా తాగుతాయో మనం అలాగే నీరు అలాగా మింగేస్తాం. నాలికతో మనం నాకము నీటిని. అంటే ఏమిటి, మన శరీర నిర్మాణము శాకాహారం తీసుకోవడానికి అనుగుణముగా జరిగింది. శాకాహారానికి అనుగుణంగానే మన శరీర నిర్మాణం జరిగింది. కానీ మనుషులు మాంసాహారం కూడా తినేస్తారు. ఎందుకంటే తెలివిగా బుద్ధితో ఆలోచిస్తారు కదా, వాళ్ళకి ఇది తినాలనిపించేస్తుంది, తినేస్తున్నారు. ఇది మనం గమనించాల్సిన విషయం. సరే, మాంసాహారం తీసుకునే వాళ్ళు చాలా బలంగా ఉంటారు. ఈ విషయం గురించి చర్చ చేద్దాం. ఇప్పుడు మనకున్న జంతువులన్నింటిలో కంటే చాలా పెద్ద భారీ శరీర నిర్మాణంతో ఉండే జంతువు ఏదండి? ఏనుగు కదా. ఏనుగు ఏం తింటుంది చెప్పండి? మాంసాహారం తింటుందా? శుద్ధ శాకాహారం తింటుంది ఏనుగు. అది చాలా బలిష్టంగా ఉంటుంది. దాని శరీరంలో కొవ్వు ఎక్కువగా ఉంటుంది. ఆ కొవ్వు అధికమైపోయి తొండం వెంట మద జలధారలు గారుతాయి. అంటే ఆ కొవ్వే ఒక లిక్విడ్ లాగా దాని తొండం దగ్గర కారుతూ ఉంటుంది. మద జలధారలు అంటారు దాన్ని. మదం అంటే కొవ్వని. అలాగే ఎద్దులు, ఆవులు, దుప్పులు, జింకలు, ఒంటెలు, జీబ్రాలు ఇలాగా శరీరం ఆకృతిలో బాగా పెద్ద సైజులో చక్కగా కొవ్వు బట్టి కండబట్టి ఉండి మనుషులకి పాలివ్వడానికి లేదంటే వీళ్ళ అవసరాలకి ఉపయోగపడే జంతువులన్నీ కూడా అంత బలంగా ఎలా ఉంటున్నాయంటే శాకాహారం తీసుకొని బలంగా ఉంటున్నాయి. అవేమి మాంసాహారం తీసుకోవట్లేదు కదా బలంగా ఉండటానికి. ఉదాహరణకి ఏనుగు పెద్ద పెద్ద బరువులు మోస్తుంది. అలాగే మనకి ఎద్దులు వ్యవసాయానికి ఉపయోగపడతాయి, అరక దున్నుతాయి. ఆ ఎండలో అరక భుజాన మెడ మీద వేసేసుకొని అంత పొలం దున్నుతాయి. అవి అంత కష్టపడి మాంసాహారం తింటున్నాయా? శాకాహారం తినే అవి అంత కష్టపడుతున్నాయి, అంత బలంగా ఉంటున్నాయి. మనకి పశువులు, ఆవులు, గేదెలు ఎన్నో పాలు ఇస్తాయి. అవి పాలు లేనిది మనకి రోజు తెల్లారదు. అవన్నీ శాకాహారమే తీసుకుంటున్నాయి. గుర్రాలు వేగంగా పరిగెడుతాయి, మనుషుల్ని పైన ఎక్కించుకొని యుద్ధాలు చేస్తాయి, రథాలు నెడుతాయి. ఇవన్నీ కూడా శాకాహారమే తీసుకుంటున్నాయి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? శాకాహారం తీసుకుంటే బలం ఉండదు, మాంసాహారం తీసుకుంటే చాలా బలంగా ఉంటారు అనేది అపోహ అని అర్థమవుతుంది కదా. ఇది ఒకవేళ నిజమైతే ఈ మిగతా జంతువులన్నీ కూడా అలా బలహీనంగా ఏలాడుతూ ఉండాలి, కానీ అవే చాలా బలంగా ఉంటున్నాయి. అలాగే మానవుడి అవసరాలు తీర్చడానికి శాకాహారం తినే జంతువులే ఉపయోగపడుతున్నాయి. పులులు, సింహాలు మనకు ఉపయోగపడతాయో చెప్పండి. ఇంకొక విషయం ఏమిటి, మాంసాహారం తీసుకునే వాళ్ళకి పౌరుషము, పరాక్రమము, కోపము ఎక్కువగా ఉంటుంది. మాంసాహారం అంటే శాకాహారం తీసుకునే ఏదో పప్పు, గింజలు, ధాన్యాలు, పళ్ళు తినే వాళ్ళకి పౌరుషం తక్కువగా ఉంటుంది అనేది కూడా ఒక వాదన. మీ అందరికీ తెలిసిన విషయమే.
ఝాన్సీ లక్ష్మీబాయి తన కన్నా తన బిడ్డని వీపు కట్టుకొని గుర్రం ఎక్కి పెద్ద కోట మీద నుండి ఎగిరి కిందకు దూకి కత్తి తీసుకొని ఇంగ్లీష్ వాళ్ళతోటి పోరాడిన వీరవనిత. చాలా పెద్ద యుద్ధాలు చాలాసార్లు బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేసి బ్రిటిష్ వాళ్ళని చంపి పడేస్తుంది ఆవిడ. ఆమె ఒక బ్రాహ్మణ వనిత, పీష్వాల కుటుంబంలో పుట్టింది ఆవిడ. కాశీలో బ్రాహ్మణుడికి పుట్టింది. కొన్నాళ్ళు మన దేశాన్ని బ్రాహ్మణులు కూడా ఏలారండి. పీష్వాలు, మరాఠా పీష్వాలు కూడా కొంత సంస్థానాలు పరిపాలన చేశారు. ఒక పీష్వానే ఆవిడని పెంచాడు. ఆ భర్త గంగాధరరావు నివల్కర్ కూడా బ్రాహ్మణుడే, మరాఠా పీష్వాల వంశంలో వాళ్ళు. అలాగే ఈ మధ్య మీరు సినిమా కూడా చూసే ఉంటారు, బాజీరావు పీష్వా బాజీరావు సినిమా కూడా వచ్చింది, ఏదో బాజీరావు మస్తాని అనుకుంటారు. వాళ్ళు కూడా మరాఠీ పీష్వాలు, బ్రాహ్మణులు. నలభై సంవత్సరాలకే నలభై యుద్ధాలు చేసి, ఎవరి మీద? మహమ్మదీయుల మీద నలభై యుద్ధాల్లోనూ గెలిచి ఆ యుద్ధాలు చేసి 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 అలసిపోయి నలభై సంవత్సరాలకే చనిపోయాడు అతను. పీష్వా బాజీరావు మరి బ్రాహ్మణుడు, అతను ఎప్పుడూ మాంసాహారం తినలేదు. నలభై యుద్ధాలు చేసి మహమ్మదీయుల మీద తిరగబడి నలభై యుద్ధాల్లోనూ గెలిచిన ఒక వీరుడు, భారతీయ వీరుడు. కళింగుల మీద అలాగే బహమనీ సుల్తానుల మీద తిరగబడి హిందూ రాజ్యం సంస్థాపన చేసిన శ్రీకృష్ణ దేవరాయల వారు. తర్వాత వచ్చిన ఛత్రపతి మహారాజ్ శివాజీ కూడా కృష్ణరాయల వారే ఆదర్శం. ఆయన పరమ వైష్ణవుడు. వెంకటేశ్వర స్వామి వారికి మహాభక్తుడు, వైష్ణవ సాంప్రదాయం పాటించేవాడు. ఎప్పుడూ కృష్ణరాయల వారు అసలు మాంసాహారం తీసుకోలేదు. మరి ఆయనకు అంత బలం ఎక్కడి నుండి వచ్చింది? బహమనీ సుల్తానుల మీద, మహమ్మదీయుల మీద తిరగబడి చీల్చి చెండాడాడు ఆయన. విజయనగర సామ్రాజ్యం ఎంత సుభిక్షంగా ఉంది. మహాభారతంలో కూడా పాండవులు ఎప్పుడూ మాంసం ముట్టుకున్నట్టుగా లేదు. వ్యాస మూల భారతం పరిశీలించండి. తర్వాత తెలుగులో ఏవేవో రాసేశారు, అందులో రాశారు పాండవులు మాంసం తిన్నారు, కృష్ణుడు తిన్నాడు అని చెప్పేవాళ్ళు చెప్తున్నారు. కానీ మూల వ్యాస భారతంలో కానీ భాగవతంలో కానీ వీళ్ళు పాండవాదులు మాంసం తిన్నట్టుగా లేదు. రామాయణంలో రాముడు ఎక్కడా మాంసం తిన్నట్టుగా లేదు. తర్వాత కల్పించి ఇష్టం వచ్చినట్టు రాసేశారు. మూల రామాయణము పరిశీలిస్తే మనకు తెలుస్తుంది. మరి వీళ్ళందరికీ పౌరుషము లేదా, పరాక్రమం లేదా, కోపము లేదా ధర్మం మీద? అధర్మం మీద వీళ్ళందరూ పోరాడలేదా? టంగుటూరి ప్రకాశం పంతులు బ్రిటిష్ వాళ్ళకి గుండెని చూపించాడు, ప్రాణాలు పనంగా పెట్టేశాడు. చంపండ్రా అనేసి ఎదురు నిలబడ్డాడు ఆయన తుపాకీ గుండెకి. ఆయనకు ఆ పౌరుషం ఎక్కడి నుండి వచ్చింది? ఆయన ఇప్పుడు మాంసం తినలేదు కదా. అంతెందుకండి, ఇప్పుడు యుద్ధానికి పోయేటప్పుడు గుర్రాల్ని ఏనుగుల్ని కూడా తీసుకుని వెళ్తారు. ఆ ఏనుగులు ఆ గుర్రాలు కూడా ఎంత రజోగుణంతో ఉంటాయంటే ఎదురు వచ్చిన ఆ శత్రువుని కాలుతో తొక్కేస్తే రక్తం ఆ గుర్రాల మీద ఏనుగుల మీద చిందుతూ ఉంటుంది. అంత వీరోచితంగా ఒక పోరాడే సైనికుడికి యుద్ధాలు, గుర్రాలు, ఆ గుర్రాలు ఏనుగులు సహాయం చేస్తాయి యుద్ధంలో. అవన్నీ కూడా పౌరుషంతో ఉంటే శత్రువులు శత్రువుల కుత్తుకలు గొంతుల్ని ఎలా తొక్కేస్తాయి. వాడికి అంత పౌరుషం ఎక్కడి నుండి వచ్చింది? అవి శాకాహారమే కదా తినేది. ఇవన్నీ మీరు పరిశీలిస్తే ఏమర్థమవుతుందంటే మాంసాహారం తినడానికి పౌరుషానికి పరాక్రమానికి ఏ సంబంధము లేదు. పౌరుషము పరాక్రమము అనేది మన ఆలోచనలో నుండి రగులుతుందండి. ఒక ధర్మాత్ముడికి అధర్మము సహించి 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 ఒకనాటికి పౌరుషము రగలడం అనేది సహజం. దానికి మాంసాహారానికి ఏ సంబంధము లేదు. కాబట్టి మాంసాహారం తీసుకుంటేనే పౌరుషంగా ఉంటారు, శాకాహారం తీసుకున్న వాళ్ళకి పౌరుషము లేదు, ధైర్యము లేదు అనేది తప్పు. నేను కూడా చిన్నప్పటి నుండి శాకాహారమే.
ఇంత ధైర్యంగా మాట్లాడతాను, దేని లెక్క చేయను, సోషల్ మీడియాలో ఎవరికి భయపడను, ఎవరికి బెదరను. ఈ ధైర్యము, ఇంత పౌరుషం నాకెక్కడి నుండి వచ్చింది? పరిస్థితులు మనల్ని అలా మారుస్తాయండి. అంతేగాని ఏదో మాంసాహారం తీసుకుంటేనే పౌరుషం వస్తుంది అనేది అపోహ. ఇంకా మనం గమనిస్తే శాకాహారం తీసుకునే వాళ్ళే చాలా యాక్టివ్గా ఉత్సాహంగా ఉంటారు. జింకలు, లేళ్ళు, దుప్పులు స్పీడ్గా పరిగెడతాయి. అలాగా మాంసం తీసుకునే జంతువులు పరిగెత్తలేవు. శాకాహారం తీసుకునే ప్రాణులే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. మనుషుల్లో కూడా మాంసాహారం కంటే కూడా శాకాహారం తీసుకునే వాళ్ళే ఆరోగ్యంగా ఉంటారు. తొందరగా వాళ్ళకి రోగాలు రావు. చిన్న రోగం వచ్చినా కూడా వెంటనే శరీరంలో అది స్కాన్ అయిపోతుంది. రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఆయుర్దాయం కలిగి ఉంటారని మన డాక్టర్లు పరిశోధన చేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. శాకాహారం తీసుకునే గర్భిణీ స్త్రీలకి సుఖప్రసవం అవుతుంది, అంటే ఈ సిజేరియన్తో పని లేకుండా నార్మల్ డెలివరీ అవుతుందని కూడా డాక్టర్లే చెప్తున్నారు. నాకు కూడా రెండు నార్మల్ డెలివరీలు తేలిగ్గానే అయిపోయింది, సిజేరియన్ అవ్వలేదు నాకు. ఎప్పుడూ గమనించండి, విపరీతంగా మాంసం తీసుకున్న పులులు, సింహాలు ఇవి గుహల్లో బద్ధకంగా పడుకుని ఉంటాయి. ఆ మాంసం తిని అరిగేంత వరకు అవి ఉత్సాహంగా ఉండవు, గుహలో పడుకొని నిద్రపోతూ ఉంటాయి అవి. మరలా దానికి ఆకలి వేసినప్పుడు వేటకు పోవాల్సి వచ్చినప్పుడే అవి నిద్రలేసి గుహలో నుండి బయటకు వస్తాయి. అంటే ఏమిటి అంటే ఈ మాంసాహారం తమో గుణానికి ప్రతీక. తమో గుణాన్ని కలిగిస్తుంది, బద్ధకాన్ని, నిద్రపోవాలని ఒక తాపత్రయాన్ని కలిగిస్తుంది మాంసం. ఈ ఆకులు అలములు తినే ఈ జంతువులు చూడండి, లేళ్ళు, దుప్పులు ఇవన్నీ కూడా ఎప్పుడు చెంగు చెంగున ఎగురుతూ గెంతులేస్తూ ఇటు అటు పరిగెడుతూ హుషారుగా ఆడుతూ ఉంటాయి. అవి ఎప్పుడు పడుకొని కనిపించవు. ఎప్పుడు గుహలో పడుకొని ఉండేది సింహము, పులులు ఇవే పడుకొని ఉంటాయి. మాంసాహారం మాకొద్దు, శాకాహారం తీసుకోవాలి అనుకునే వాళ్ళకి పూర్వం కాకపోయినా ఇప్పుడు మంచి ప్రత్యామ్నాయం దొరుకుతుంది. ఇప్పుడు బోలెడన్ని రకాలు మనకి వెరైటీస్ వచ్చాయి. రకరకాల ప్రతిరోజు కూరగాయలు తీసుకోవచ్చు, శనగలు ఇత్యాది ధాన్యాలు కూడా కూరలా వండుకొని పప్పులు అవన్నీ తీసుకోవచ్చు, పప్పు తీసుకోవచ్చు, పనీర్ తీసుకోవచ్చు, పాలు, వెన్న, జున్ను, చీజ్, ఇలాగా రకరకాల ఇప్పుడు మనకి ప్రత్యామ్నాయాలు అందుబాటులోకి వచ్చాయి. అవన్నీ పెట్టి చక్కగా కూరలు చేసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు, ప్రోటీన్ షేకులు తాగొచ్చు, మిల్క్ షేకులు తాగొచ్చు. ఇప్పుడేవో ఓట్స్ అని, పాలని, హై ప్రోటీన్ ఫుడ్ అని కూడా రకరకాలు చక్కగా తయారు చేసుకుని తినవచ్చు. ఇవాళ చేసుకోవడానికి మనకు ఓపిక ఉండాలి, కానీ శాకాహారంలో రకరకాలు చూపిస్తున్నారండి. అవన్నీ కూడా హాయిగా శుభ్రంగా తినేయచ్చు. అవన్నీ కూడా ఆరోగ్యాన్ని కలిగించేవే. మనకి ప్రోటీన్స్ ప్రాబ్లం వస్తుంది, వైటమిన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో, లేదంటే రక్తహీనత వస్తుందేమో అనే ఆలోచన లేదు. శాకాహారం తీసుకునే వాళ్ళకి అసలు రక్తహీనత రానే రాదు, రక్తం ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆకుకూరలోనూ కూరగాయల్లోనూ ఉండే విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా బాగా రక్తాన్ని తీసుకొస్తాయి. రక్తం పట్టాలంటే మనం ఏం తినాలి? పళ్ళు, ఆకుకూరలు, కూరగాయలు, ధాన్యాలు, పాలు ఇలాంటివి తీసుకోవాలి. కాబట్టి శాకాహారం తింటే బలం తక్కువ ఉంటుంది, పౌరుషం తక్కువగా ఉంటుంది, పరాక్రమం తక్కువగా ఉంటుంది. శాకాహారం తినే వాళ్ళు పోరాడలేరు, మాంసాహారం తింటేనే పోరాడగలుగుతారు. ఇవన్నీ కూడా వాదనలండి, అర్ధరహితమైన వాదనలు. శాకాహారమో మాంసాహారము మీ మీ పద్ధతి ప్రకారం మీరు తినొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ తింటేనే పౌరుషము, తింటేనే బలము అనేది మాత్రము వ్యర్థవాదన. అలాగే మీ మీ కట్టుబాట్లని, మీ మీ వంశాన్ని, మీ కుటుంబాన్ని, మీ పద్ధతులను అనుసరించి మాంసాహారం ఆనవాయితీ ఉండి మాంసాహారం తీసుకోవడం అలవాటు ఇష్టం ఉన్నవాళ్ళు మాంసాహారం చక్కగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే మీ కట్టుబాట్లను అనుసరించి మాంసాహారం తీసుకునే వాళ్ళు మాంసాహారం తీసుకున్నా సరే మామూలుగా నిత్య పూజ చేసుకోండి. దాని గురించి నేను ఇంతకు ముందు వీడియోస్ కూడా చెప్పాను. కొన్ని కొన్ని సందర్భాలలో ఎప్పుడైనా మీరు ఒక ఒక వ్రతం లాగా పెట్టుకున్నప్పుడు ఆ రోజు శాకాహారం తీసుకోండి, మిగతా రోజుల మాంసాహారం తీసుకోండి, ఏం అభ్యంతరం లేదు. మాంసాహారం మానేయండి అని నేను చెప్పడం లేదండి, కానీ మాంసాహారం తింటేనే ఏదో గొప్ప, శాకాహారం తినే వాళ్ళు సనగా ఊగులాడుతూ ఉంటారు అనేది మాత్రం అపోహ. ఫైనల్ గా మీరు గుర్తు పెట్టుకొని ఆలోచించాల్సిన విషయం ఏమిటో తెలుసా? మన ఇండియన్ ఆర్మీలో జాట్ రెజిమెంట్ అని ఒక రెజిమెంట్ ఉంటుంది. ఎవరు వీళ్ళు అంటే జాట్ కులస్తులు, క్షత్రియ వర్ణం కిందకు వస్తారు వాళ్ళు. హర్యానా, పంజాబ్, యూపీ ఇటువైపు మొత్తం జాట్లే ఉంటారు. వీళ్ళు మహాభారతాన్ని బాగా నమ్మి ప్రతిరోజు అధ్యయనం చేస్తారు. హర్యానాలో కురుక్షేత్రము అనేసి ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ కురుక్షేత్ర తీర్థము చాలా ప్రసిద్ధము. ప్రతి సంవత్సరము యుద్ధం జరిగిన తిథిలో అక్కడ ఒక మేళా జరుగుతుంది. అందరూ ఆ కురుక్షేత్ర తీర్థంలో చక్కగా స్నానాలు అవి చేస్తారు. వాళ్ళు మహాభారతాన్ని త్రికరణ శుద్ధిగా నమ్ముతారు. మహాభారతం మాంసాన్ని నిషేధం చేసింది కాబట్టి ఈ జాట్ అనే క్షత్రియులు అస్సలు మాంసాహారం కోడి గుడ్డుతో సహా తినరు, కేవలం శాకాహారమే తీసుకుంటారు. వీళ్ళు ఇంటికొకళ్ళు మిలిటరీలో ఉంటారండి. ప్రతి ఇంట్లో ఒక పురుషుడు మిలిటరీలో జాయిన్ అయ్యి ఉంటాడు. వాళ్ళు దేశం కోసం ప్రాణాలు ఇచ్చేంత దేశభక్తి వాళ్ళకు ఉంటుంది. ఆ జాట్ మహిళలు ఇళ్లలో ఉండి గ్రామాల్లో మొక్కజొన్న పంటలు అవి వేసేటప్పుడు ట్రాక్టర్లు, గొర్రెలు తోలి వ్యవసాయం పనులు చేస్తారండి వాళ్ళు. వీళ్ళు ఎంతమంది ఆర్మీలో ఉంటారంటే జాట్ అనే పేరుతో ఒక రెజిమెంటే తయారైపోయిందంటే ఆలోచించండి. జాట్ రెజిమెంట్ అని మనకి ఇండియన్ ఆర్మీలో ఒక రెజిమెంట్ జాట్ రెజిమెంట్. దాంట్లో మొత్తం జాట్లు ఉంటారు. ఈ జాట్లు క్షత్రియులు, వాళ్ళు ఎవ్వరు కూడా మాంసం తినరు. ఎందుకంటే మహాభారతం నిషేధం చేసింది, మేము మహాభారతం నమ్ముతాము అని వాళ్ళు మాంసం తినరు. ఇప్పుడు దేశం కోసం పోరాడి ప్రాణాలు ఇచ్చే మిలిటరీ ఆఫీసెస్లో బోలెడు మంది జాట్లే ఉన్నారు. రాజపుత్రులు కూడా చాలా మంది మాంసాహారం తీసుకోరు. ఠాకూర్లలో కూడా చాలా మంది మాంసం తీసుకోరు. వాళ్ళ పౌరుషం లేదా? వాళ్ళందరూ చాలా మంది మిలిటరీలో ఉంటున్నారు, దేశం కోసం పోరాడుతున్నారు, వాళ్ళకి పౌరుషాలు ఉన్నాయి, పరాక్రమాలు ఉన్నాయి, వాళ్ళకి ధర్మనిరతి ఉంది, వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు. కాబట్టి ఈ మాంసాహారం తింటేనే బలాలు వస్తాయి, పౌరుషాలు వస్తాయనే అపోహలు దయచేసి వదిలేయండి. ఎవరు చెప్పినా ఇది నమ్మక్కర్లేదు. శాకాహారం తీసుకుని కూడా స్ట్రాంగ్గా ఉండొచ్చు. మన ఆలోచనలు, మన విచారాలను అనుసరించి మన భావజాలం ఉంటుంది. మీరు ఎవరైనా సరే మాంసాహారం తీసుకునే వాళ్ళు చక్కగా మాంసాహారం తీసుకోవచ్చు, నిషేధం ఏమీ లేదు, అభ్యంతరం ఏమీ లేదు. మీకు చక్కగా ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.